Hi guys, good morning. Welcome to Tally Lokesh computer training. ఈరోజు మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే టాలీలో vat అంటే ఏంటి. ప్రజెంట్ ఇప్పుడు మన GST ఉంది, బట్ vat గురించి ఒక ప్రాబ్లం పెట్టబోతున్నాను. అంటే vat ఎప్పుడు వచ్చింది, వ్యాట్లో ఎలాంటి ట్యాక్సెస్ గవర్నమెంట్కి పే చేస్తున్నాం, విత్ ఇన్ స్టేట్లో పర్చేజ్ చేసినా అదర్ స్టేట్ నుంచి పర్చేజ్ చేసినా, విత్ ఇన్ స్టేట్లో సేల్ చేసినా అదర్ స్టేట్ నుంచి సేల్ చేసినా మనం ఎలాంటి ట్యాక్సెస్ గవర్నమెంట్కి పే చేసేవాళ్ళం. ఇన్పుట్ ట్యాక్స్ అంటారు, అవుట్పుట్ ట్యాక్స్ అంటారు. vat ఫార్ములా ఏంటి, అవుట్పుట్ నుంచి ఇన్పుట్ తీస్తే వచ్చిన అమౌంట్ని గవర్నమెంట్కి పే చేస్తాం అనే ప్రాబ్లం గురించి ఈరోజు చెప్పుకోవడం జరుగుతుంది. ఓకేనా? సో మీకు ఈ ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఓకేనా? Thank you.
Yeah guys, coming to Tally. So మనము ఈరోజు vat గురించి డిస్కస్ చేస్తున్నాము. ఓకేనా? Let's go to problem. First ప్రాబ్లంకి వెళ్దాం. ఇక్కడ చూడండి, మనము ప్రాబ్లం వచ్చేసి మనకి vat అంటే value added tax అంటారు. సో ఇక్కడ ఏంటంటే ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేశారు. ఆ బిజినెస్ అనేది స్టార్ట్ చేసిన తర్వాత మనం చూసుకున్నట్లయితే పర్చేజ్ చేసాం ఒక పర్సన్ నుంచి, అదేవిధంగా అదే ఐటమ్స్ని సేల్ చేసాం. అలా 2 పర్సన్స్ దగ్గర నుంచి పర్చేజ్ చేసాం, 2 పర్సన్స్ దగ్గర నుంచి సేల్ చేసాం. సో అది ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్. సో ట్యాక్సెస్ వచ్చేసి మనకి ఇన్పుట్ ట్యాక్స్ 5% ఉంది, అవుట్పుట్ ట్యాక్స్ 5% ఉంది. ఓకేనా? సో దాన్ని ఈరోజు మనం ప్రాబ్లాన్ని చేయబోతున్నాం. అంటే vat అనేది మ్యాక్సిమం మనం ఏం చేస్తారంటే ప్రీవియస్ GST రాకముందు మనకు vat అనేది మన ఇండియాలో ఉండింది. ఓకే, అదేంటి వితిన్ స్టేట్లో పర్చేజ్ చేస్తే ఇన్పుట్ ట్యాక్స్ అవుట్పుట్ ట్యాక్స్ పడుతుంది. ఒకవేళ అదర్ స్టేట్ నుంచి పర్చేజ్ చేసి సేల్ చేసినా CST tax పడుతుంది, సెంట్రల్ సేల్స్ ట్యాక్స్. ఓకే, మనం వితిన్ స్టేట్లో చేస్తున్నాం కాబట్టి జస్ట్ మనకు ఇన్పుట్ అవుట్పుట్ ట్యాక్స్ అనేది పడుతుంది. ఓకేనా? Let's go to Tally. టాలీలోకి వెళ్ళి మనం లెడ్జెస్ ఏమున్నాయో ఐటమ్స్ ఏమున్నాయో క్రియేట్ చేస్తున్నాం ఒకసారి. ఓకే, కొత్త కంపెనీ క్రియేట్ చేస్తున్నాను, ఆంధ్ర ట్రేడర్స్ అని కంపెనీ పేరు, స్టేట్ ఆంధ్రప్రదేశ్. మనం షార్ట్కట్కి ఏంటి సేవ్ చేయాలంటే కంట్రోల్ ఏ. మీరు రియాలిటీలో మీరు అన్ని అడ్రస్ అవన్నీ ఇచ్చుకోవాలి. ఓకే, తర్వాత మనకు ఏం చేయాలి నెక్స్ట్ స్టెప్ అంటే ఫీచర్స్, F11 ఫీచర్స్కి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మనం చేసేది ఇన్వెంటరీ సంబంధించిన ప్రాబ్లం కాబట్టి అన్నెసెసరీ ఆప్షన్స్ నో పెట్టేద్దాం. ఇంటిగ్రేట్ అకౌంట్స్ అండ్ ఇన్వెంటరీస్లో ఉండాలి. బిల్ వైజ్ నో పెట్టేద్దాం. ఈ పక్క 2 ఆప్షన్స్ కంపల్సరీస్లో ఉండాలి. ఓకే, అన్నెసెసరీ ఆప్షన్స్ నో పెట్టేద్దాం. తర్వాత స్టాచ్యుటరీ F3 దాన్ని క్లిక్ చేయాలి.
వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ లాస్ట్లో చూస్తే అంతకు ముందుగా ఇక్కడ ఎనేబుల్ value added tax అనే ఆప్షన్ ఎస్ చేయాలి. సో వ్యాట్లో మనకి 11 నెంబర్స్ ఉంటాయండి, 10 నెంబర్స్, అది గుర్తుపెట్టుకోవాలి. మనకు ప్రీవియస్ మనం ఇక్కడ మన గవర్నమెంట్ టిన్ నెంబర్ ఇచ్చి ఉంటుంది, అది ఇక్కడ మనం టైప్ చేసేవాళ్ళం, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, కంట్రోల్ ఏ ఇస్తే సేవ్ అయిపోతుంది. Escape, accounts info, ledgers, create. So first మనకి యాజ్ యూజువల్ క్యాపిటల్ అనేది ఎక్కడైనా మామూలుగానే ఉంటుంది, capital capital account. Control A ఇస్తే సేవ్ అయిపోతుంది. సో పర్చేజ్కి పర్చేజ్ అకౌంటే వస్తుంది. ఇక్కడ ఏం చేయాలి అంటే మీరు మనకు ట్యాక్స్ అనేది ఎంత పర్సెంట్ ఉందో దాన్ని చూసుకొని ఇక్కడ మనం పర్సెంటేజ్ అనేది ఇవ్వాలి. ఒకసారి మనం ప్రాబ్లంకి వెళ్దాం చూడండి. మనకి ట్యాక్స్ input vat అనేది ఎంత ఉంది మనకి ట్యాక్స్ అంటే 5% ఉంది. ఆ 5% అనేది మనము అక్కడ ఇవ్వాలి. తర్వాత రామ్ మర్చెంట్స్ ఉంది, సేల్స్ ఉంది, రవి మర్చెంట్స్ ఉంది. ఓకేనా, input vat ఉంది, output vat ఉంది, వీటిని కూడా మనం చేయాలి లెడ్జెస్లో. ఓకేనా, ఇక్కడ నేను ఎస్ అనే ఆప్షన్ ఇస్తున్నాను. ఇచ్చిన తర్వాత ఇక్కడ 5% అని మీరు ఇవ్వాలి. తర్వాత రామ్ మర్చెంట్స్. ఓకే, ఎవరు మనకి అంటే రామ్ మర్చెంట్స్. సో ఏమవుతాడు మనకి? సన్రీ క్రియేటర్ అవుతాడు, ఎందుకంటే మనం పర్చేజ్ చేస్తున్నాం కాబట్టి. సో vat ఉంటే vat నెంబర్ ఉంటే మనకు ఇక్కడ ఇచ్చేవాళ్ళం, బట్ నేను ఇక్కడ vat నెంబర్ ఇవ్వలేదు. మనకు vat నెంబర్ ఉంటే ఇక్కడ ఇవ్వచ్చు. తర్వాత సేల్స్కు పర్చేస్కు మాత్రమే ఇక్కడ మనం చేయాల్సి వస్తుంది 5% అనేది. ఇక్కడ ఎస్ చేయాలి, 5% సేవ్. తర్వాత రవి మర్చెంట్స్ సన్రీ డెప్టార్స్, ఇక్కడ కూడా 10 నెంబర్ ఉంటే వాళ్ళది ఇచ్చుకోవాలి మనం కంపల్సరీగా. ఓకే, తర్వాత ప్రాబ్లంలోకి వెళ్దాం. ఇంకా కొత్తగా మనకి ఎవరున్నారు అంటే చందన ట్రేడర్స్ ఉన్నారు. చందన ట్రేడర్స్, అదేవిధంగా కొద్దిగా కిందికి వెళ్ళినట్లయితే శ్రియా ట్రేడర్స్, అవి కూడా క్రియేట్ చేయాలి. Chandana traders, so sundry creditors వాళ్ళకు కూడా మనకు టిన్ నెంబర్ ఉంటే ఇది ఎస్ చేసుకుని టిన్ నెంబర్ ఇవ్వాల్సి వస్తుంది. తర్వాత శ్రీయా ట్రేడర్స్ సన్రీ డెప్టార్స్, ఇక్కడ కూడా టిన్ నెంబర్ వచ్చి ఇచ్చుకోవాలి. ట్యాక్సెస్ ఏమున్నాయి? input vat మనం 5% అని ఇక్కడ ఇవ్వచ్చు. డ్యూటీస్ అండ్ ట్యాక్సెస్ vat ఇక్కడ ఇవ్వచ్చు 5%. తర్వాత output vat 5%, VAT 5%. Okay, ఓకేనా? లెడ్జెస్ మనం క్రియేట్ చేసాం. ఇప్పుడు ఎస్కేప్ ఇచ్చేయండి. ఎస్కేప్ ఎస్ చూడాలంటే మనం డిస్ప్లేలోకి వెళ్ళి మనం లెడ్జెస్ ఏం చేస్తామో చూడొచ్చు. Okay, good. Back వచ్చేయాలి. బ్యాక్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తాం, ఇన్వెంటరీ ఇన్ఫోలోకి వెళ్ళి మనము ఐటమ్స్ క్రియేట్ చేస్తాం. అంతకుముందుగా యూనిట్స్ ఆఫ్ మెజర్స్ క్రియేట్ చేయాలి. యూనిట్స్ ఆఫ్ మెజర్స్ మనకి ఏమున్నాయి, నెంబర్స్ ఉన్నాయి. ఓకే, ఎస్కేప్ ఎస్కేప్ ఎస్కేప్. ఇప్పుడు స్టాక్ ఐటమ్స్ వెళ్ళి మనం క్రియేట్ చేయాలి. ప్రాబ్లంలోకి వెళ్దాం. చూడండి, మనకు యూనిట్స్ ఆఫ్ మెజర్స్ ఏమున్నాయి, నెంబర్స్ ఉన్నాయి కాబట్టి నెంబర్స్ చేశాను. ఇప్పుడు HP laptop తర్వాత ఏసర్ ల్యాప్టాప్ వాటిని క్రియేట్ చేద్దాం. HP laptop numbers save, తర్వాత ఏసర్ ల్యాప్టాప్ నెంబర్స్. ఓకే, తర్వాత ప్రాబ్లంలోకి వెళ్దాం. ఇక్కడ మీరు చూసినట్లయితే Samsung hard disk, LG monitors ఉన్నాయి, వాటిని క్రియేట్ చేయాలి. సామ్సంగ్ హార్డ్ డిస్క్ కంట్రోల్ చేస్తే సేవ్ అయిపోతుంది. LG monitors control చేస్తే సేవ్ అయిపోతుంది. ఓకే, ఒకసారి చూసుకోవాలంటే బ్యాక్ వచ్చేయాలి, డిస్ప్లే వెళ్తే ఇక్కడ ఉంటాయి. ఓకే, గుడ్. అయిపోయిన తర్వాత మనము అకౌంటింగ్ వోచర్స్లో వెళ్ళి ఎంట్రీస్ అనేది క్రియేట్ చేసుకోవాలి. బిజినెస్కి క్యాపిటల్ అనేది ఇన్కమ్ కాబట్టి మనం ఏ కీలో వేసుకోవాలి అంటే రిసిప్ట్లో వేసుకోవాలి. రిసిప్ట్కి షార్ట్కట్కి ఏంటి, F6. Okay, capital ఎంత అమౌంట్ పెట్టారు బిజినెస్లో అంటే 35 lakhs పెట్టారు. అది మనం చూసుకోవాలి. ఇక్కడ ఎంటర్ చేయాలి 35 lakhs cash. Okay, next ఏంటి, F9. Purchase అంటే F9 షార్ట్కట్కి. ఎవరు ఇక్కడ, Chandana traders. So Samsung hard disk ఎన్ని సేల్ చేస్తున్నాం అంటే, ఎన్ని పర్చేజ్ చేస్తున్నాం అంటే 30, 2500కి.
30 2500కి పర్చేజ్ చేసాం. తర్వాత ఎల్జీ మానిటర్స్ ఎన్ని పర్చేజ్ చేసాం? 25 3500కి, 25 3500. ట్యాక్స్ వచ్చేసి input vat 5%. తర్వాత సేల్ షార్ట్ కట్ ఏంటి? F8. Okay, person ఎవరు మనకి? Shriya traders. So Samsung 30 purchase చేసాము. ఎన్ని సేల్ చేస్తున్నాము? ప్రాఫిట్తో 20 సేల్ చేస్తున్నాము 2800కి, 20 2800. తర్వాత LG monitor, so 25 3900, 25 3900. So మనకేం ట్యాక్స్ వస్తుంది? Output VAT. ఓకేనా? Escape, profit and loss, Alt F ఇస్తే ఎక్స్పాండ్ అవుతుంది. చూసారా, 1,45,000 మనకి నెట్ ప్రాఫిట్ అనేది వచ్చింది. సో అదేవిధంగా ప్రాబ్లంలో వెళ్ళి చూస్తే 1,45,000 అనేది మనకి నెట్ బ్యాలెన్స్ వచ్చింది. ఇప్పుడు వెళ్ళి మనము ఎంత పే చేయాలి ట్యాక్స్ గవర్నమెంట్కి అనేది చూద్దాం. డిస్ప్లేకి వెళ్ళండి. తర్వాత statutory reports, VAT, form VAT 200 ఇక్కడ మనకు కనబడుతుంది. ఆల్ట్ ఎఫ్ అని ఇస్తే ఎక్స్పాండ్ అవుతుంది. సో మనం పర్చేజ్ చేసినప్పుడు ట్యాక్స్ ఎంత పడింది? 10,07,500కి ట్యాక్స్ 50,375 రూపాయలు పడింది. సేల్ చేసేటప్పుడు 10,31,500 పర్చేజ్ సేల్ చేసింటే 51,575 రూపాయలు ట్యాక్స్ పడింది. సో ఈ 51,575లో 50,375 పోతే 1200 మనము vat payable గవర్నమెంట్కి పే చేయాల్సి వస్తుంది. ఓకే, సో ఈ విధంగా మనము ఈజీగా ఎంట్రీస్ అనేది వ్యాట్లో పే చేయొచ్చు. ఒకవేళ మనం వేసిన ఎంట్రీస్ అన్ని చూసుకోవాలంటే డే బుక్లోకి వెళ్ళొచ్చు. డే బుక్లోకి వెళ్తే సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ మనం క్యాష్కి వేసాం. ఓకే, సో ఏంటి అంటే పర్సన్ ఎవరు వస్తారు ఇక్కడ సేల్కి? రవి మర్చెంట్స్. రవి మర్చెంట్స్ కూడా మనం క్యాష్ వేస్తున్నాం. అది మీరు గమనించాలి. మాడిఫికేషన్ చేసుకోవాలన్నా ఇక్కడికి వచ్చి మాడిఫికేషన్ చేసుకోవచ్చు. ఓకే, మన దగ్గర స్టాక్ సమ్మరీ చూసుకోవాలంటే స్టాక్ సమ్మరీ ఇలా ఓపెన్ చేస్తే సరిపోతుంది. కంప్లీట్ అయిపోయింది చూపించదు. పెండింగ్, ఓకేనా, పెండింగ్ మాత్రమే చూపిస్తుంది. ఓకేనా? ఈ విధంగా మనము vat ప్రాబ్లాన్ని ఈజీగా చేయొచ్చు. ఓకే, మీకు ఈ ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Thank you, thank you very much.